హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళ పక్షం, చతుర్దశి, మాస శివరాత్రిని పురస్కరించుకొని స్వామివారి ఆనిశెట్టి మండపంలో మహాలింగార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఉద్దేశంతో మాస శివరాత్రిని నాడు మహాలింగార్చన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. 365 లింగాలతో కూడిన మహాలింగానికి అర్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి లోక కళ్యాణార్థం నిర్వహించడం జరుగుతుందన్నారు. అరసవల్లి ప్రాంగణంలో ప్లాస్టర్ కవర్స్ వద్దు అనే నినాదంతో ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టేందుకు పూర్తిస్థాయి చర్యలు హర్షవల్లి కార్యవర్గం చేపట్టింది. ఇప్పటికే అరసవెల్లి ప్రాంగణమంతా ప్లాస్టిక్ రహిత సమాజానికి ముందు అడుగు వేసింది. 2 రోజులుగా అరసవెల్లి పరిసర ప్రాంతాల్లో ఏ షాపులో కూడా ప్లాస్టిక్ కవర్స్ విక్రయించకుండా అన్ని రకాల చర్యలు అరసవెల్లి అధికారులు తీసుకుంటున్నారు.
శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం అరసవల్లి. ఇక్కడ ప్రతి నెల కూడా మాస శివరాత్రి సందర్భంగా స్వామి పేరున ఇక్కడ భక్తులంతా కూడా సౌఖ్యంగా ఉండాలని చెప్పి మహాలింగార్చన అనే కార్యక్రమం ప్రతి నెల కూడా లోక కళ్యాణార్థం అనేది ఇక్కడ స్వామివారి జరుగుతుంది. ఈ కార్యక్రమంలోని భక్తులు విశేషంగా పాల్గొంటారు. ఈ కార్యక్రమం చేయడం వల్ల లోక కళ్యాణం కోసం స్వామికి ఇక్కడ ఈ మహాలింగార్చన 365 లింగాలతో స్వామికి అర్చనా కార్యక్రమం, పంచాయతీని సహిత శ్రీచక్రంతో కూడా స్వామికి ఇక్కడ అర్చన అనేది, అభిషేకం అనేది జరుగుతుంది.
వైజాగ్ నుంచి వచ్చాము. ఇక్కడ దర్శనానికి ప్రతి ఇయర్ వస్తూ ఉంటాము. అది హైదరాబాద్లో ఉంటాము. ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి వస్తూ ఉంటాము. దర్శనం చాలా బాగా అయింది. అరేంజ్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి. దర్శనం అయిపోయిన లైన్స్లో క్యూ పెరుగుతూ బాగా పంపుతున్నారు. దర్శనం చాలాసేపు వేయకుండా బాగా బాగా అయింది దర్శనం. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. వాష్రూమ్స్ కానీ ఏమైనా సరే, పార్కింగ్ కానీ స్టాఫ్ కానీ మొత్తం అంతా బాగుంటుంది. అందరూ బాగుంటారు.
అమ్మ, ఇప్పుడు ప్రసాదం కవర్లు మార్చారు.
ప్రసాదం కవర్లు మేము వచ్చి ఎప్పుడు వచ్చినా ప్లాస్టిక్ కవర్లోనే ఉండేవి. గవర్నమెంట్ కూడా చెప్తూనే ఉంటున్నారు కదా ప్లాస్టిక్ వాడద్దు అని. ఇక్కడ కూడా హోర్డింగ్స్ అయి పెట్టారు అందరూ. ఇప్పుడు పీపుల్ కూడా మారుతున్నారు చాలా, ఇంకా మారుతారు. ఇప్పుడు అలవాటు అయింది కదా, అవి మారుతున్నారు. ప్లాస్టిక్ కవర్స్ మాని పేపర్ కవర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు సేఫ్ టు చిల్డ్రన్స్ కూడా సేఫ్గా పెట్టడానికి మాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంది. ప్లాస్టిక్ వాడద్దని చెప్తున్నారు కదా, అది కూడా హెల్త్ ఇష్యూస్ రాకుండా బెటర్గా చేంజ్ చేశారు. బాగుంది. ఇప్పుడు ప్రసాదం కూడా చాలా టేస్టీగా ఉంది. అంతా బాగుంది. పిల్లలకు కూడా సేఫ్గా పెట్టగలుగుతున్నాం.
అమ్మా, మీ పేరమ్మా? పేరు?
నా పేరు అంబిక.
వైజాగ్ నుంచి.
వైజాగ్ నుంచి.
ఆయన దర్శనం బాగుందండి. సేవకు కూడా ఒకసారి వచ్చాము. మాకు అన్ని సదుపాయాలు బాగా చేశారు.
వాటర్ కూడా బాగుందండి. మేము విజయనగరం నుండి వచ్చాము. అనిపి అచ్యుతరావు సత్యవతి అండి. మాది విజయనగరం సైడ్ అండి. అంతా బాగుంది. అరసవల్లి దగ్గర బాగా జరుగుతున్నదండి. జనాభాలు కూడా బాగా వస్తున్నారండి. దర్శనాలు కూడా బాగా అవుతున్నాయండి. అన్ని బాగున్నాయండి. అంతా బాగుంది. అంతా మంచి జరగాలని కోరుకుంటున్నామండి.
అమ్మా, మీ పేరమ్మా? మీ పేరు?
పేరు సత్యవతి.
ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
మేము 8 గంటల, మేము ఉదయం 6కి వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి 8 పాతకు 9 అయ్యిందండి. మాకు నీరు వాటర్ కూడా బాగుంది.
బాత్రూమ్ అమ్మా, మీకు బాత్రూమ్ సమస్యలు గట్రా బాగున్నాయి?
అన్ని బాగానే ఉన్నాయండి. బాత్రూమ్, వాటర్, కుళాయిల దగ్గర పర్లేదు. మేము సేవకు కూడా ఒకసారి వచ్చాము. ఆ సేవ కూడా బాగా చేశారు. అన్ని సదుపాయాలు కూడా చేశారు.
ఓకే.
అంతా బాగున్నదండి.
విజయవాడ నుంచి వచ్చాం. సూర్యదేవుడి దర్శనానికి వచ్చాం. సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి. స్నానాలు అంతా బాగానే ఏర్పాట్లు చేశారు. అంతా బాగానే ఉంది. దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు.
అంటే మీరు నైట్ వచ్చారా, ఉదయం వచ్చారమ్మా?
ఉదయం 7:30కు దిగామండి. నైట్ ఎక్కాం.
విజయవాడ నైట్ ఎక్కి ఉదయం అయినా దిగారు ఇక్కడ.
నైట్ ఎక్కాం. 7:30కి దిగాం.
ఇక్కడ మీకు బాత్రూములు ఫెసిలిటీస్ బాగానే
అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. బాత్రూమ్లు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
పర్ఫెక్ట్ గా ఉన్నాయమ్మా.
పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
ఇప్పుడు దర్శనం అయిపోయింది, ఇంకా అవ్వలేదా?
అవ్వలేదు, ఇంకా వెళ్తున్నామండి.
దర్శనంకి వెళ్తున్నారు.
వెళ్తున్నాం.
ఓకే.